అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవి పూజా విధానం గురించి తెలుసుకుందాం. మహాలక్ష్మీదేవి సర్వ ఐశ్వర్యాలకు అధిష్టాత్రి, కరుణామయి జగన్మాత. భక్తులపై తన కటాక్షాన్ని ప్రసరింపజేసి వారి జీవితాలను వెలుగులతో నింపే దేవత. లక్ష్మీదేవి కటాక్షం అంటే కేవలం ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం, శాంతి, సంతోషం, కుటుంబ ఐక్యత కూడా. శుక్రవారం రోజున భక్తితో లక్ష్మీ పూజ చేయడం, ఇంటిని పరిశుభ్రంగా ఉంచడం, దానం ధర్మాలు చేయడం ద్వారా లక్ష్మీ కటాక్షాన్ని పొందవచ్చు. రోజు భక్తితో ఈ కింది మంత్రాన్ని జపించండి. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఈ మంత్రం మన జీవితంలోని ఆర్థిక కష్టాలను తొలగించి సంపదను, శుభ ఫలితాలను ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవి పూజ చేయడానికి ముందుగా కింద చెప్పిన విధంగా సూచనలను పాటించండి. పూజకు ముందు సిద్ధత. ఉదయం స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఇంటిని, ముఖ్యంగా పూజా గదిని పరిశుభ్రం చేయాలి. మనసును శాంతంగా ఉంచుకుని పూజకు సిద్ధం కావాలి. పూజా సామాగ్రి: లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహం, పసుపు, కుంకుమ, పువ్వులు, ముఖ్యంగా కమల పువ్వులు ఉంటే మంచిది. ఇంకా దీపం, నూనె లేదా నెయ్యి, అగరబత్తీలు, కొబ్బరికాయ, బెల్లం, బియ్యం, పండ్లు సిద్ధం చేసుకోవాలి. నైవేద్యంగా పాయసం లేదా చక్కెర పొంగలి తయారు చేయాలి. కలశ స్థాపన. కలశ స్థాపన ఉంటే మంచిది. దానికి కలశంలో నీరు పోసి అందులో మామిడి ఆకులు ఉంచాలి. పైన కొబ్బరికాయ పెట్టి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇది లక్ష్మీదేవి నివాసానికి సంకేతం. దీపారాధన. దీపం వెలిగించి ప్రార్థన చేయాలి. దీపం వెలిగించే సమయంలో మనసులో లక్ష్మీ కటాక్షం నా ఇంటిపై ఉండాలి అని కోరుకోవాలి.
లక్ష్మీదేవి ఆహ్వానం. ఓం శ్రీం మహాలక్ష్మ్యై ఆవాహయామి అని లక్ష్మీదేవిని మన ఇంటికి ఆహ్వానిస్తున్నామని భావించాలి. పూజా విధానం. లక్ష్మీదేవికి పసుపు, కుంకుమ సమర్పించాలి. పూలతో అలంకరించాలి. అగరబత్తి, దీపం చూపాలి. నైవేద్యం సమర్పించాలి. మంత్రజపం. కనీసం పదకొండు లేదా నూట ఎనిమిది సార్లు కింది మంత్రం జపించాలి. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. హారతి. చివరగా హారతి ఇచ్చి కుటుంబ సభ్యులందరి క్షేమం కోసం ప్రార్థించాలి. ప్రసాదం. నైవేద్యాన్ని కుటుంబ సభ్యులతో పంచుకోవాలి. ఇది లక్ష్మీ కటాక్షానికి సంకేతం. ముఖ్యమైన నియమాలు. పూజ రోజున కోపం, చెడు మాటలకు దూరంగా ఉండాలి. ఇంట్లో పరిశుభ్రత చాలా ముఖ్యం. పూజా సమయంలో గొడవలు చేయకూడదు. అపవిత్ర మనస్సుతో పూజ చేయకూడదు. శ్రీమాత్రే నమః.